మన NATURALFARMING YouTube channel ద్వారా ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల్ కొట్లపూర్ గ్రామం నందు యువ రైతు మన రమేష్ ఇక్కడ లిల్లీ పూల యొక్క సాగును చేస్తున్నాడు. ఈ లిల్లీ పూల సాగును ఏ విధంగా చేశాడు, దీనికి ఎంతవరకు పెట్టుబడి పెట్టాడు, దీని నుంచి మరి ఎంతవరకు ఆదాయం ఆయనకు వస్తుందనే విషయాన్ని ఆయనకు యువ రైతు రమేష్కి అడిగి తెలుసుకుందాం. ఈ యొక్క లిల్లీ పువ్వు సాగు యొక్క చేస్తున్నటువంటి చేను దగ్గరికి మనం వచ్చేసి ఇక్కడ చూస్తున్నాం. మనకు ఇక్కడ ఫ్లవరింగ్ కూడా చేస్తున్నట్టున్నారు రైతులు. ఒకసారి వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళేసి ఏ టైంలో ఫ్లవరింగ్ చేస్తారు, ఈ సపరేట్ గా ఫ్లవరింగ్ చేయడానికి టైం కూడా ఏమైనా ఉంటుందా అనే విషయాన్ని రైతుల దగ్గరికి వెళ్ళేసి మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఏంటండి, ఏ టైం నుంచి ఫ్లవరింగ్ చేస్తున్నారండి?
మార్నింగ్ వచ్చినాం 6 o'clock.
Morning 6.
Morning వస్తేనే బాగుంటది.
ఆహా.
ఎండ వచ్చిన కొద్దీ ఆ పూలు కూడా విప్పుతూ ఉంటాయి.
ఓకే.
మార్నింగ్ వచ్చినాం అనుకో ఇట్లా మంచు పడుతుంది కదా, ఆ మంచు పడే టైప్లో ప్రతి ఫ్లవర్ ఇంకా మెత్తగుండి వెయిట్ ఎక్కువ వేయింగ్ వచ్చే అవకాశం ఉంది.
అవునవును. ఎంతమంది కలిసి తెంపుతారు మరి ఇంత పెద్ద పొలాన్ని?
ఒక్కరిద్దరికైతే కాదు, మూడు రోజు కంటిన్యూ చేయాలి ఎట్లయినా. ఇద్దరు ముగ్గురం ఉన్నాం.
ఓకే.
పొద్దు పొద్దున వచ్చినాం, మీకు ఇద్దరు వచ్చినాం, పొద్దున నుంచి ఓడుస్తలేదు. ఇంకా చాలా ఉన్నాయి తెంపాల్సినవి.
చాలా ఉంది. అవును.
చాలా ఉన్నాయి. మార్నింగ్ వచ్చినాం.
డైలీ మార్నింగ్ 6 o'clock వచ్చేసి
Daily morning కంపల్సరీ 6 to 7, 8 2 hours దింపొచ్చు.
2 hours వరకు ఫ్లవరింగ్ చేస్తారు అయితే.
తర్వాత అంత డే అంతా ఫ్రీ ఉండొచ్చు, చేయొచ్చు. 6కి వచ్చినాం.
తర్వాత దీన్ని మార్కెటింగ్ ఏ టైంలో చేస్తారండి మరి మీరు?
మార్కెట్ అంటే 8 వరకు తీస్తాం కదా, 9 to 10 వరకు అంత ప్యాకేజ్ చేసుకొని కొంచెం ఫుడ్ టిఫిన్ అలా చేసుకొని మెల్లగా ఇక్కడ అక్కడ సంగారెడ్డి కానీ జరగాలని తీసుకొని ఉంటాం.
ఓకే. ఓకే. తీసుకుని వెళ్తారు అయితే. అంటే రోజు ఒక 3-4 మెంబర్స్ అయితే 100% పడతారు అయితే.
కంపల్సరీ కంపల్సరీ, ఒక్కరి వల్ల అయితే కాదు, ఒక్కరి వల్ల అయితే కాదు.
ఓకే. అంటే ఇంత పెద్ద సైజులు వచ్చి ఇంత ఓకే.
మార్నింగ్ వస్తే ఇది వెయిట్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇది మంచు కురుస్తుంది కదా, ఇప్పుడు చూస్తున్నచ్చు ఇగో మంచు ఎట్లా మార్నింగ్ ఇంకా ఇంత ఎండ వచ్చింది కానీ మంచు పోలేదు.
అవునవును. అవును.
మంచు తెంపితే ఇంకా వెయిట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఇంకోటి ఏంటంటే ఇట్లా మీకు కనిపిస్తున్నది ఇట్లా ఇట్లా పూర్తిగా ఇప్పితే వేస్ట్. ఇప్పుడు ఇది అందరూ అరే ఇప్పింది ఎందుకు కింద చేస్తారు అనవసరం, ఇప్పుడు కింద ఇట్లా కింద వేయాల్సి వస్తుంది.
అంటే ఓకే. ఓకే.
కొందరు చూస్తే అరే ఎందుకు కింద చేస్తారు అని అంటారు, కానీ అది ఇప్పుడు వేస్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది మనకి ఇప్పుడు ఇది పనిచేయదండి?
ఇది అమ్ముడు పోదు, తీసుకోరు తీసుకోరు తీసుకోరు.
అంటే మార్కెట్లో తీసుకోరా? ఓకే. ఓకే. ఓకే.
దీనికి మాత్రమే ఎక్కువ రేట్ ఉంది మార్కెటింగ్లో, దీనికి మాత్రం వాల్యూ ఉంది, దీనికి మాత్రం వాల్యూ ఉంది.
ఓకే. ఓకే. అంటే మనం మొగ్గ
చూస్తున్నట్లయితే కాండం అనేది చాలా చిన్నగా ఉంటది, ఇరిగిపోతుంది.
ఓకే.
కాబట్టి ఇట్లా పట్టుకోవాలి, ఏం కాదు. పట్టుకొని దీన్ని Simple, very simple, ఇట్లా అనేసాలి, ఇరిగిపోతుంది.
కిందికి అనేసి. okay.
మనం చూసినట్టు అర్థమవుతుంది.
ఓకే.
ఇట్లా పట్టుకొని ఇట్లా అనాలి, ఇదే ఇక
ఓకే. అంటే ఇది ఫ్లవర్ని పట్టుకొని కిందికి అనేసేయాలా మనం?
కిందికి అనాలి, అంటే సింపుల్గా అయిపోతుంది అట్లా.
ఓకే. ఓకే. అయితే అయిపోద్ది అన్నమాట. దీనికి దీనికి తేడా ఎంత ఎంత అని చెప్తారు సార్ ఇది?
ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ దశకు వచ్చింది కదా, ఇది 1 వీక్ దశ, ఇది 2 వీక్ అయింది.
అవును. ఓకే.
అయితే ఇక 2-3 డేస్ అయింది ఇది.
ఓకే.
అంటే ఈ మూడుటి వ్యత్యాసం ఏంటంటే 15 డేస్లో ఇది ఇంత వీటికి వస్తుంది.
ఇది మళ్ళీ చిన్నగా ఉంది.
ఇది ఇక్కడ నుంచి 5 డేస్ వరకు వీటికి వస్తుంది, ఈ నుంచి 15 డేస్ వరకు వీటికి వస్తుంది.
ఓకే. ఓకే. తర్వాత
ఒక తర్వాత ఇక ఈ స్థాయికి వస్తుంది. ఈ స్థాయికి వచ్చినాక దాన్ని తీసి పక్కకి వేయాల్సిందే.
ఓకే. ఓకే.
ఇది పెద్దగా అయింది కదా, అయిపోతుంది.
ఫ్లవరింగ్ మొత్తం అయిపోద్ది అయితే దానికి.
ఇక ఇది అయిపోతుంది, ఇంకొక 5-6 పూలు అయితే అయిపోతుంది.
ఓకే. ఓకే.
కానీ ఒక ఇది వచ్చిన తర్వాత ఇది వీడికి రానికే మినిమం ఒక 1 వీక్ పడుతుంది. ఈ నుంచి మళ్ళీ ఇంకో నెక్స్ట్ వస్తూనే ఉంటుంది.
Okay.
కానీ నీకు మాత్రము ఖాళీ అనేది ఉండనే ఉండదు.
Okay.
చూస్తున్నట్టు కంటిన్యూ వస్తూనే ఉంటాయి అట్లా అనమాట.
Okay. Okay.
ఎప్పుడు కంటిన్యూ వస్తూనే ఉంటాయి.